Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు పూ మసాలా పూరీ అలాగే ఆలూ కర్రీ చేసి చూపించబోతున్నాను. హోటల్ స్టైల్లో చాలా tasty గా చాలా మృదువుగా వస్తాయి. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా మనము ఇక్కడ పూరీ పిండిని కలుపుకుందాము. ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్, అలాగే కొంచెం కొత్తిమీర. కొత్తిమీరను యాడ్ చేసేటప్పుడు కాడలు లేకుండా చూసుకోండి. వన్ టీ స్పూన్ నూనెను కూడా యాడ్ చేసేసుకొని అలాగే తగినన్ని వాటర్ పోసుకొని మనము ముద్దలా కలుపుకోవాలి. పూరీ పిండి ఎప్పుడు కలుపుకున్నా కానీ కొంచెం గట్టిగా కలుపుకుంటే మనకి పూరీలు పర్ఫెక్ట్ పొంగుతాయి, అలాగే మెత్తగా కూడా వస్తాయి. చపాతీ పిండి కలుపుకున్నట్టు మనం మెత్తగా మాత్రం కలుపుకోకూడదు. ఈ చిన్న టిప్పు ఫాలో అయితే పూరీలు ఎప్పుడు చేసినా పొంగుతూ చాలా మృదువుగా చాలా మెత్తగా కూడా వస్తాయి. అలాగే ఎక్కువసేపు కూడా నానబెట్టక్కర్లేదు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. అలా పక్కన పెట్టేసుకుందాము. మనము పూరీ కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ పచ్చెనగపప్పు, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఆనియన్ని రఫ్గా కట్ చేసుకొని లైట్గా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువ కలర్ కూడా చేంజ్ అవ్వకూడదు, లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత నేను ఒక రెండు పొటాటోస్ని ఉడికిచ్చి పెట్టుకున్నాను, అలాగే మ్యాష్ చేసి పెట్టేసుకున్నాను. వాటిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే పొటాటోస్తో పాటు నేను పచ్చి బఠానీని కూడా ఉడకపెట్టేసుకున్నాను. అవి యాడ్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా పసుపు ఉప్పు బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను శనగపిండిని ఒక కప్పులో యాడ్ చేసేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని ఇలాగ ఉండల్లాగా లేకుండా కలుపుకున్న తర్వాత ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఒక పావు గ్లాసు వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఒక నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ఒక నాలుగు నిమిషాలు ఉడికిన తర్వాత కర్రీ కూడా మంచిగా తిక్కుగా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా పూరీలు చేసేసుకొని ఈ కర్రీతో తినేస్తే చాలా బాగుంటుంది. అలాగే మనకి హోటల్ స్టైల్లో ఉంటుంది. ఇప్పుడు మనం పూరీలు ప్రిపేర్ చేసుకుందాము. ఒక పిండి ఒక ముద్ద తీసేసుకొని మనకి ఎంత సైజు బాల్ కావాలో అంత సైజు బాల్ తీసుకుందాము. నేనైతే ఇంత చిన్న తీసుకున్నాను. చిట్టి చిట్టి పూరీల్లాగా చేస్తాను నేనైతే. ఇలా పొడిపిండి చల్లుకొని మనము పూరీని ఇలాగా ఒత్తుకోవాలి.
పూరీని కూడా మరీ పల్చగా ఒత్తుకోకూడదు, కొంచెం మందంగానే ఉంటేనే అవి బాగా పొంగుతాయి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత పూరీని యాడ్ చేసేసుకొని పైనుంచి ఇట్లాగా ఆయిల్ పైకి యాడ్ చేస్తూ ఉంటే పూరీ మనకి పర్ఫెక్ట్గా పొంగుతుంది. ఇలాగా మంచిగా కలర్ వచ్చిన తర్వాత స్టవ్ మీద నుంచి తీసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా tasty గాపూరీలు ఉంటాయి. అలాగే ఇలా చేసుకుంటే ఎన్ని పూరీలైనా తినేస్తారు. కొంచెం డిఫరెంట్ టేస్ట్ తోటే చాలా బాగుంటాయి. ఇలా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా వచ్చాయి. మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.